ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కోనసీమ జిల్లా ఇరుసుమండలో ఓఎన్జీసీ గ్యాస్ బావి నుంచి వరుసగా రెండో రోజు మంటలు ఎగసిపడుతూనే ఉన్నాయి. భారీగా లీక్ అవుతున్న గ్యాస్తో మంటలు కంట్రోల్ కావట్లేదు. మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. అగ్నిమాపక శాఖకు చెందిన అత్యాధునిక ఫైర్ ఇంజిన్స్తో పాటు ఓఎన్జీసీకి చెందిన అత్యాధునిక వాహనాలు ఘటనాస్థలిలో వాటర్ పంపింగ్ చేస్తున్నాయి. అయితే బావిలో గ్యాస్ స్థాయి తగ్గే వరకు మంటల్ని అదుపు చేయడం కష్టమేనంటున్నాయి రెస్క్యూ టీమ్స్. అగ్నిమాపక శాఖకు చెందిన రెండు అడ్వాన్స్డ్ వాటర్ టెండర్స్తో సహా మరో నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటల్ని అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు. ఎనిమిది మంది అధికారులతో కూడిన యాభై మంది సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఓఎన్జీసీ కూడా advanced water tender, multipurpose water tender, మరో వాహనంతో మంటల్ని కంట్రోల్ చేసేందుకు యత్నిస్తోంది. ఓఎన్జీసీకి చెందిన ఇరవై మంది అధికారులు, అరవై మంది ఫైర్ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అదనంగా మరో ఇరవై మంది ఇంజనీర్లను నర్సాపురం యూనిట్ నుంచి పంపించింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాను కొలిమిల ప్రాంతంగా మారుస్తున్నాయి బ్లోఅవుట్లు. చమురు, సహజవాయు నిక్షేపాలు వెలికితీత ఈ ప్రాంత ప్రజల్ని కుదురుగా ఉండనివ్వటం లేదు. ఇప్పటి వరకు భారీ స్థాయిలో ఐదు బ్లోఅవుట్లు చూశారు కోనసీమ వాసులు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక పరుగులు పెడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
అనేది పచ్చటి కోనసీమను పొలిమేల సీమగా మారుస్తుంది. ఎప్పటికప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ప్రతి ఐదు సంవత్సరాలకి బ్లో బ్లో అవుట్లు అనేది కామన్ గా మారిపోయింది. ప్రస్తుతం ఇరుసుమండ దగ్గర జరుగుతున్న ఈ బ్లో అవుట్కి సంబంధించి ఇప్పటికిప్పుడే అదుపులోకి వస్తున్న పరిస్థితి. ఈ మంటలకు సంబంధించి కానీ గతంతో పోలిస్తే ప్రతి ఐదు సంవత్సరాలకి లేదా ప్రతి పది సంవత్సరాలకి కూడా ఈ ఏదైతే బ్లో అవుట్లు అనేది కామన్ గా అయిపోయింది. ఎక్కడికక్కడ బ్లో అవుట్కి సంబంధించి కూడా ఇటు కోనసీమ వ్యాప్తంగా కూడా ఎక్కువగా రాజోలు, అదేవిధంగా అమలాపురం, ఇటు మరొక వైపు పి గన్నవరం, ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఈ చమురు సంస్థలకు సంబంధించిన కార్యకలాపాలు సాగుతూ ఉంటే అక్కడే ఎక్కువగా ఈ బ్లోఅవుట్లు అనేది ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి. గతంలో చూసుకున్నట్లయితే గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చిలో రాజోలు మండలం తూర్పుపాలెంలో జరిగిన ఈ బ్లోఅవుట్కు సంబంధించి దాదాపు వేల సంఖ్యలో కొబ్బరి చెట్లు పూర్తిగా దగ్ధమైపోయాయి. అదేవిధంగా మంటలు అంటుకోవడంతో దాదాపు ఈ కొబ్బరి చెట్లు కావచ్చు, అదేవిధంగా కొబ్బరి తోటలు పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి. మరొక దాదాపు వెల్ కిల్లింగ్ ఆపరేషన్ ద్వారా బావి మూసివేసి దాదాపు ఇరవై ఆరు రోజుల తర్వాత ఈ మంటలు అనేది అదుపులోకి వచ్చాయి. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ ఫైవ్ జనవరి ఎనిమిదిన డ్రిల్లింగ్ సమయంలో బ్లోఅవుట్ రావడంతో అమల ఏదైతే అల్లవరం మండలం దేవర్లంక పాసర్లపూడి నైన్టీన్ బావిలో దాదాపు అరవై ఐదు రోజుల పాటు బావిలో కంటిన్యూగా అరవై ఐదు రోజుల పాటు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఈ మంటలు అనేది ఎగిసిపడ్డంతో అదే ఎక్కువగా ఇప్పటి వరకు కూడా ఇన్ని రోజులు మంటలు ఎగిసిపడడం అనేది అదే ఎక్కువగా. తర్వాత ఈ బీఓపి అనేది మూసివేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరిలో రావులపాలెం సమీపంలోని దేవరపల్లి డ్రిల్లింగ్ సైట్ లో గ్యాస్ బ్లోఅవుట్ జరిగింది. దాదాపు ఆరు రోజుల పాటు కంటిన్యూగా మంటలు అనేది వచ్చాయి. అండ్ మరొక వైపు ఇది ఏదైతే అత్యంత విషాదం రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఏడున మామిడికుదురు మండలం నగరంలోని గేల్కి చెందిన ట్రంక్ లైన్లో విస్ఫోటనం జరిగింది. ఈ విస్ఫోటనంలో ఇది దేశంలోనే ఇది ఒక పెద్ద ప్రమాదంగా చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ఈ విస్ఫోటనంలో ఇరవై రెండు మంది మృతి చెందగా పద్దెనిమిది మంది తీవ్రంగా గాయాలయ్యాయి. ఎవరు ఎక్కడికి వెళ్తున్నారో తెలియని పరిస్థితి ఉంది. అసలు తమ చుట్టూ కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. రీసెంట్గా రెండు వేల ఇరవైలోను కాట్రేనికోన మండలం ఉప్పుల్లో డ్రిల్లింగ్ సైట్లో గ్యాస్ పేలింది. దీనికి సంబంధించి కూడా మూడు రోజుల పాటు ఇలా కంటిన్యూగా మంటలు అనేది జరుగుతూనే ఉన్నాయి. అంటే గత ఈ దాదాపు ఎవరి ప్రతి ఐదు సంవత్సరాలకు కావచ్చు, అదేవిధంగా ప్రతి పది సంవత్సరాలకి ఈ బ్లోఅవుట్లు అనేది కొనసాగుతూనే ఉంది. ఈ బ్లోఅవుట్ల ఎఫెక్ట్ అనేది కోనసీమని ఎప్పుడు పచ్చగా కళకళలాడుతూ ఉండే కోనసీమని పొలిమేర సీమగా మారుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇది చమురు సహజ వాయువుల నిక్షేపాల వెలికితీతకు సంబంధించి ఎప్పటికప్పుడు ఈ ఓఎన్జీసీ కావచ్చు, ఇతర సంస్థలు తమ కార్యకలాపాలు కొనసాగించడం, దానికి అనుగుణంగానే బ్లోఅవుట్లు అనేది కూడా కామన్ అయిపోయింది. ప్రస్తుతానికైతే గతంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన విస్ఫోటనంలోనే దాదాపు ఇరవై రెండు మంది చనిపోవడం, ఆ తర్వాత అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ పెద్దగా ప్రాణ నష్టం లేకపోయినా ఆస్తి నష్టం భారీగా ఆస్తి నష్టం జరగడం, మరొకవైపు చుట్టూ దాని ఇంపాక్ట్ అనేది అక్కడితో అయిపో అయిపోదు. ఎందుకంటే దాని ప్రభావం దానికి సంబంధించి కూడా గ్రామాలు చుట్టుపక్కల గ్రామాలపై కూడా కంటిన్యూగా ఉంటుందని ఇటు నిపుణులు చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ప్రస్తుతానికైతే ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఈ బావికి సంబంధించిన ఈ ఇది మంటలు అనేది కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు గుజరాత్ నుంచి కావచ్చు, అదేవిధంగా ముంబై నుంచి ఎక్స్పర్ట్స్ రావాల్సి ఉంది, అదేవిధంగా దానికి సంబంధించిన ఈ మిషనరీ రావాల్సి ఉందని ఓఎన్జీసీ ప్రతినిధులు చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి బ్లోఅవుట్లకు సంబంధించి కూడా ఈ బావిలో నుంచి భారీ ఎత్తున గ్యాస్ సంబంధించి పైకి రావడం, పైన కొన్ని మీటర్ల ఎత్తు వరకు ఎగిసిపడడంతో ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ఎక్స్పర్ట్లు చెప్తున్న పరిస్థితి.